దానికి చెప్పినది అంటే మనం ఏమిటి, దేవుడు ఏంటో తెలుసుకుంటే సృష్టి ఎందుకు చేశాడు, ప్రణాళిక ఎందుకు జరిగింది అనేది చెప్పాలనేది నా ఉద్దేశం. అయితే ఇప్పుడు కానీ కొంపతీసి చెప్తారా అన్నా అని మీరు నన్ను జాలిగా చూడొద్దు, చెప్పను. మరి ఎట్లా వచ్చాము, ఇది ముగించి అంశమేమో అది పెట్టారు, మనమేమో మీరు ఉపోద్ఘాతం చెప్పడానికే టైం అంతా తీసుకున్నారు, అసలు విషయం చెప్పకుండా వెళ్తారా అని అంటే నేనేం చేస్తానంటే ఒక ఐదు నిమిషాలు టైం ఇస్తారా? ఐదు నిమిషాలు ఇవ్వండి, ఐదే ఐదు నిమిషాలు ఇవ్వండి. నేను ఏమి చెప్పదలుచుకున్నాను అనేది యవనస్తులకి దాని సబ్ హెడ్స్ చెప్పేస్తాను. తద్వారా ఏంటంటే ఆసక్తి కలిగిన వారు మీరు దాని యొక్క వివరణ బైబిల్లో ఆ వచనాలతో సహా చదివి వినిపిస్తాను. అంటే రిఫరెన్స్లే, మాటలు చదవను. మళ్ళీ మీరు ఐదు నిమిషాలు అన్నారు, వాక్యం అంటున్నారు, సబ్ హెడ్స్ అంటున్నారు, నెమ్మదిగా లాక్కెళ్ళిపోతారా అంటే లాక్కెళ్ళను. అప్పుడు మీకు ఎలాగూ ఆన్లైన్లో వాటిల్లో ఉంది కాబట్టి, ఆ సహోదరుడు నాతో టచ్లో ఉంటాడు కాబట్టి ఎక్కడైనా ఏదైనా అంటే అంశం చెప్పబడింది, ఆ వివరాలు ఇచ్చేసాము కాబట్టి ఎవరైనా ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు, చేస్తారు, చేయండి. ఇన్ కేస్ నేను సిద్ధపరిచింది నేనే వివరణ ఇవ్వాలి అనేటువంటి ఆలోచన వస్తే కనుక అది మీరే చెప్తే బాగుంటుంది అని అనుకుంటే సమ్ అదర్ టైం ఆన్లైన్లో అయినా సరే దాన్ని నేను మీకు వివరించడానికి నా ప్రయత్నం నేను చేస్తాను. సరే, ఐదే ఐదు నిమిషాలు మళ్ళీ చెప్తున్నాను, జస్ట్ ఇది సరైన సమయం కాదు. ఈ సమయంలో మనము వాక్యం చెప్తే ఒక్క మొక్క కూడా ఎక్కదు, అది నాకు తెలుసు. నేను కూడా నేను ఎప్పుడు అక్కడ మనిషిని, ఇక్కడ కాదు, మీరు అర్థం చేసుకోండి. నేను అక్కడ కూర్చున్న వాడినే, ఇక్కడ వాడిని కాదు. నా కాబట్టి వినే వరుసలో ఉన్నవాడినే. మీ మైండ్ సెట్ ఏంటనేది నాకు కూడా తెలుసు. సృష్టి దేవుడు ఎందుకు చేశాడు అని అనేటువంటిది మన ఫస్ట్ టాపిక్, క్రియేషన్. అసలు దేవుని సంకల్పంలో సృష్టి ఎందుకు జరిగింది అని అంటే ఆదికాండం ఒకటి నుంచి మూడు అధ్యాయాల్లో మనకి ఈ విషయాలన్నీ బయలుపడతాయి. సృష్టి యొక్క ఆరంభం ఎలా జరిగింది అని అన్నప్పుడు మొదటగా చీకటే ఉంది, ఏమీ లేదు, దేవుడు ఒక్కడే వెలుగ్గా ఉన్నాడు కానీ మిగతాదంతా చీకటిగా ఉంది. అది మీకు మూడో ఒకటో అధ్యాయం మూడో వచనంలో ఉంటుంది. తర్వాత వాటర్ ఉంది, దేవుని ఆత్మ జలములపై అల్లాడుచుండెను, లేకపోతే ఇంగ్లీష్ బైబిల్ అయితే మూవింగ్ అని ఉంటుంది అనమాట, కదులుతూ ఉంది. ఆ టైంలో అలా జరుగుతున్నప్పుడు మొట్టమొదటిగా దేవుడు సృష్టిని వెలుగుతో మొదలుపెట్టాడు. అది మీకు మూడవ వచనం అదే మనం చూస్తే మీకు దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగాడు. అంటే సృష్టి ఎలా మొదలైందంటే మీకు సృష్టి యొక్క ఆరంభం ఏమీ లేదు, నిరాకారంగా ఉంది. దేవుని ఆత్మ ఒక్కటి మాత్రమే నీళ్ళ మీద అల్లాడుతూ ఉంది. ఆ టైంలో దేవుడు సృష్టిని చేశాడు, అయిపోయింది. అయితే మరి మనిషి యొక్క ఆరంభం ఎక్కడి నుంచి వచ్చింది? మనిషి యొక్క ఆరంభం ఎప్పుడు వచ్చింది అని అంటే ఈ సృష్టి చేసే క్రమంలోనే మీ అందరికీ తెలుసు, ఆరో దినాన మనిషిని చేశాడు. అయితే ఎక్కడుంది అది? ఇరవై ఆరో వచనంలో దేవుడు ఒక మాట అన్నాడు. ఇది ఇంట్రెస్టింగ్. మనిషికి ఉన్నటువంటి ఆధిక్యత. దేవుడు మిగతా వాటిని అన్నింటినీనేమో మామూలుగా కలుగునుగాక అని చేశాడు. మనిషి విషయానికి వచ్చేటప్పటికి మన పోలికలో చేద్దామని అనుకున్నాడు అనమాట. అది రెండో విషయం. అయితే మన పోలికలో చేసేటప్పుడు కూడా వెలుగు కలుగుగాక అన్నాడు, మొక్కలు మొలుచుగాక అన్నాడు, సూర్యచంద్రులు వచ్చుగాక అన్నాడు. కానీ మనిషిని మాత్రం మట్టి తీసుకొని, జిగిటి మట్టి తీసుకొని ఒక రూపాన్ని చేసి ఆ రూపంలోకి నాసికా రంధ్రాల్లోకి ఆ జీవాత్మని వెళ్తే నరుడాయను, నరుడు జీవాత్మ ఆయను అని ఉంటుంది. ఇవన్నీ మీకు ఇరవై ఆరో వచనంలో పోలిక చొప్పున అని ఉంటుంది. మన రెండవ తన చేతితో చేశాడనే మాట రెండు ఏళ్ళలో ఉంటుంది. నరులు ఇంకొకటి ఏంటంటే ఒకటో అధ్యాయం ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చేసిన మిగతా సృష్టి ఐదు రోజులు చేసినటువంటి సృష్టిని ఏలే పని కూడా దేవుడు మనిషికి ఇచ్చాడు. ఈ సృష్టిని సమస్తాన్ని ఏలమన్నాడు, ఏలమన్నాడు తినమనలా, ఓకే ఏల ఏలమన్నాడు. ఆయన అన్నప్పుడు ఏమన్నాడంటే, ఇదిగో ఈ మొక్కల్ని ఏలండి, పశువుల్ని ఏలండి, వాటిని ఏలండి, వీటిని ఏలండి, అన్నిటినీ ఏలమని చెప్పడం జరిగింది. అది మనిషికి ఉన్నటువంటి ఆధిక్యత. అయితే ఏం జరిగింది? దేవుడు అంతా పనిచేసి చక్కగా మనిషిని నిర్మించిన తర్వాత అక్కడ ఏమైందంటే పాపం మొదలైంది. ఇందాక మన మా బావగారు మీతో మాట్లాడుతూ అన్నారు కదా, పాపము ఎప్పుడు పాపం పాపము యొక్క ప్రారంభం అన్నమాట. అది పాపము అని తేల్చలేదు, కానీ తర్వాత ధర్మశాస్త్రం వచ్చినాక అది పాపంగా ఎంచబడింది. కానీ ఆ రోజు జరిగింది ఏంటంటే దేవుడు ఒక ఆజ్ఞ ఇచ్చాడు. మీ అందరికీ తెలుసు, అన్ని చెట్లు పెట్టిన తర్వాత సృష్టి అంతా అయిన తర్వాత దేవుడు రెండు చెట్లు మొలిపించాడు. ఏంటి ఆ రెండు చెట్లు? ఒకటి రెండు చెట్లు పెట్టారు కదా. పాపం అదేదో ఆ పాము కనపడే లోపే ముందు ఆ జీవవృక్ష ఫలం తినేసి ఉంటే ఎలా ఉండేదో, ఈవేళంతా దానికి డిఫరెంట్గా ఉండేది. జీవవృక్ష ఫలములు ఉన్నాయి, మంచి చెడ్డలు ఇచ్చే ఫలాలు ఉన్నాయి. ఇక్కడ ఒక మాట చెప్పారు, ఆ రోజు వరకు కూడా ఈ సృష్టిలో దేవుడు సంకల్పించినప్పుడు, ఇందాక ఒక బ్రదర్ అడిగారు నన్ను, అన్న కొంతమంది ఎనిమిది వందల సంవత్సరాలు బ్రతికారు, కొంతమంది తొమ్మిది వందల సంవత్సరాలు బ్రతికారు, మీ వాక్యం దగ్గరికి వచ్చేటప్పటికి డెబ్బై ఎనభై సంవత్సరాలు అయిపోయింది ఏంటన్నా, ఎందుకు దేవుడు ఇలాగ దీన్ని కుదించేశాడు అన్నా అని అడిగాడు. ఆయనకి ఎందుకు తొమ్మిది వందల సంవత్సరాలు ఇచ్చాడు, మనకెందుకు ఇవ్వలేదు అని అడిగారు. అని అప్పుడు నేను ఆ బ్రదర్తో చెప్పిన మాట అంటే, దేవుడు సృష్టి చేసినప్పుడు చావు లేదు, మరణం లేదు ఆదాముకు చేసినప్పుడు. అందుకనే ఆయన అన్నాడు, ఆయన యొక్క సంకల్పం, ఆయన ఉద్దేశం ఏంటంటే నరుడు సదాకాలం తనతో పాటు జీవించాలని. అందుకే ఆయన పోలికలో చేసుకున్నాడు, ఆయన ఊపిరిచ్చాడు, ఆయన ఆత్మని మనలో పెట్టాడు. పాపం లేదు, ఇంకొకటి లేదు, శాపం లేదు, మళ్ళీ నాన్ వెజ్ కూడా లేదు. మూడు లేవు దేవుడు సృష్టించినప్పుడు. మనుషులకి నాన్ వెజ్ లేదు, ఆహారం. రెండోది వర్షం లేదు, మూడోది మరణం లేదు. ఆయన సృష్టిలో ఈ మూడు లేవు. అవి మనకి దేని వల్ల వచ్చినాయి అంటే సర్పం చేసిన మోసం ద్వారా మనిషిలోకి వచ్చినాయి అన్నమాట. మీరు చావరు అన్నారు. మా ఇందాక వాక్యం చెప్పినప్పుడు కూడా వాళ్ళు చావలేదు, ఆత్మీయంగా చనిపోయారు. కానీ చావు అందులో నుంచే వచ్చింది. అది మనకి ఎక్కడ కనపడుతుంది అనేది నేను మీకు చూపిస్తాను. ఆజ్ఞ అతిక్రమించడం ద్వారా మనిషిలోకి పాపం వచ్చింది. ఆ పాపం ద్వారా మరణం వచ్చింది. ఆ మరణం రావడం తర్వాత తప్పనిసరి అయిపోయింది. అది మంచి చెడ్డలు ఎవరికైనా సరే మరణం రావడం తథ్యం అయిపోయింది. కాబట్టి ఆ మాట ఆ మాట అవగారే చెప్పారు. మూడో అధ్యాయం రెండో వచనంలో ఆ మాట అవగారే చెప్పారు. ఏమని? ఈ పండు తిన్న దినమున మీరు నిశ్చయంగా చచ్చెదరని దేవుడు మాకు ఆజ్ఞ ఇచ్చెను అని అంటే, కావాలంటే తినండి మీరు చావరు అని అంది. ఆ క్షణానికి చావరు, కానీ మరణం అనేటువంటిది లోకంలోనికి రావడానికి కారణం అదే అయ్యిందనమాట. మరణానికి మనిషికి ఉన్నటువంటి సంబంధం అప్పుడు దాకా లేదు. ఇది రోమాపత్రికలో మనం చూడొచ్చు. యా మరణం మనిషికి ఎలా వచ్చింది అనేటువంటిది పౌలు గారు చక్కగా వివరిస్తారు దాని విషయంలో. రైట్. అప్పుడు ఏం జరిగింది నెక్స్ట్? ఈ ఎప్పుడైతే ఇది తిన్నామో దేవుడు నుంచి, సహవాసం నుంచి మనిషి వెళ్ళగొట్టబడ్డాడు. దేవుని మీద మనిషి తిరుగుబాటు చేయటం అనేది ప్రారంభమైంది. దేవుడు ఏం ఆశించాడు? నేను చేశాను కదా, నా మాట వింటారు కదా, నేను చెప్పినట్టు ఉంటారు కదా, చక్కగా నేను వాళ్ళతో స్నేహపూర్వకంగా సాయంత్రం పూట వచ్చి దేవుడు ఆదాము అవ్వలతో మాట్లాడేవాడట అని మరి వాక్యంలో ఉంది. అంత మనిషిని స్నేహించాడు. దావీదు గారు ఒక మాట అంటాడు, దేవుని కంటే కొంచెం తక్కువగా నరుని చేశాడట. కొంచెం తక్కువగా. ఆ మాట ఎనిమిదో అధ్యాయంలో ఉంటుంది కీర్తనల్లో. దేవుని కంటే కొంచెం తక్కువగా చేస్తే ఎంత ఆధిక్యత ఇచ్చాడు, కానీ మనమే కోల్పోయాం. ఒకానొక స్టేజ్ వచ్చేటప్పటికి ఏమైందంటే మనుషుల్ని చేసినందుకు దేవుడు దిగులు పడ్డాడట, సంతాపడ్డాడట. ఆ స్టేజ్కి తీసుకొచ్చాం మనం దాన్ని. కాబట్టి దేవుని సంకల్పమేమో మనిషిని సదాకాలం జీవించాలని, తనతో పాటు ఉండాలని, ఫ్రెండ్స్లా ఉండాలని, సాయంత్రం పూట వచ్చి మాట్లాడుకోవాలని, తప్పొప్పులు అనేటువంటి అసలు ఇష్యూనే రాకూడదని, అక్కడ ఏడుపు ఉండకూడదని, అక్కడ చింత ఉండకూడదని, అక్కడ చీకటి ఉండకూడదని ఇలా చేసేటువంటి మనిషి ఏమైపోయాడు అని అంటే అసలు దేవుడి నుంచి వైదొలగిపోయాడు. ఏదో తోటల నుంచి బయటికి వెళ్ళగొట్టారు. జీవవృక్ష ఫలం ఎక్కడైనా తింటాడేమోనని దాని చుట్టూ ఖడ్గజ్వాలలు పెట్టి ప్రొటెక్షన్లో పెట్టాల్సి వచ్చింది. అంత పరిస్థితి వచ్చింది. ఏ పండు అయితే మనిషి కోసం తయారు చేశాడో, ఏదైతే తిని జీవ మనిషితో సహవాసం చేయాలనుకున్నారో ఆ పండు తినకుండా వేరే పండు తినటం వల్ల దాని చుట్టూ ప్రొటెక్షన్ తినకుండా చేసేసి దాని చుట్టూ ఖడ్గజ్వాలలు ఉంచేటువంటి పరిస్థితి తెచ్చుకున్నాం అన్నమాట. దాని తర్వాత దేవుడు ఆలోచిస్తే మరి అందరూ ఇలాగే వెళ్ళిపోతున్నారు, ఈ చెడ్డ మార్గంలోనే వెళ్ళిపోతున్నారు, రకరకాలు ఇదవుతున్నాయి, ఏం చేయాలి అని అంటే అప్పుడు మోషే ద్వారా ఒక ధర్మశాస్త్రం ఇవ్వబడింది. ముందు ఒక పది ఆజ్ఞలు, తర్వాత ధర్మశాస్త్రము ఇవ్వబడింది. ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? కంటికి కన్ను, పంటికి పన్ను. నువ్వు ఒక తప్పు చేసావా, చిన్న తప్పు చేసావా, రెండు పిచ్చుకలు బలివు. పెద్ద తప్పు చేసావా, రెండు గొర్రెలు బలివు. లేకపోతే ఇంకొక చేసావా, ఇంత అపరాధ రుసుము కట్టు. ప్రతిదానికి పెనాల్టీ, పెనాల్టీ, పెనాల్టీ. చేసిన తప్పుకి పెనాల్టీలు వేయటం ద్వారా మనిషిని ఆ దాని నుంచి విడుదల కలిగించాలనేటువంటిది ధర్మశాస్త్రం వచ్చింది. ధర్మశాస్త్రం వచ్చినా కానీ ఏం చేస్తుంది? రోమా రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడులో ధర్మశాస్త్రం లేనప్పుడు అసలు పాపం అనేదే ఎంచబడలా. ధర్మశాస్త్రం ఇవ్వబడినప్పుడు నువ్వు తప్పు చేసినా తప్పు అని ఎంచబడలేదు. అక్కడ ఆజ్ఞ అతిక్రమించి దేవుని దగ్గర నుంచి తొలగిపోయారు. కానీ ధర్మశాస్త్రం వచ్చే వరకు ఇది తప్పు, ఇది రైటు అనేటువంటిది లేదు. అప్పుడు దేవుడు ఎప్పుడైతే లా ఇచ్చాడో, అంతే కదా, మనకి ఒక మన ఇండియన్ ఇండియన్ పీనల్ కోడ్ అని ఉంది, ఐపీసీ. అందులో ఒక చట్టం చేసి ఇది చేయకూడదు అని అంటే అది తప్పు అవుతుంది. అప్పుడు దాకా అది తప్పు కాదు. కాబట్టి ధర్మశాస్త్రం వచ్చింది. కానీ ఇక్కడే అసలు కథ మొదలైంది. ఏంటంటే ఈ ధర్మశాస్త్రము దేవుని యొక్క సంకల్పాన్ని నెరవేర్చట్లా. ఆ మాట సృష్టి చెప్తుంది. ఎక్కడ చెప్తుంది? రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో సృష్టి ఏమంటుందంటే, నన్ను దేవుడు సదాకాలం నిలబట్టాకి చేశాడు, జీవితకాలం నేను ఉండాలని చేశాడు. కానీ మనిషి చేసిన పొరపాటు వల్ల సృష్టిలోకి నాశనం వచ్చింది, సృష్టి నాశనం అయిపోవాల్సి వచ్చింది. కాబట్టి ఇప్పుడు సృష్టి దేనికోసం ఎదురు చూస్తుందంటే, దేవుడు మొదటగా ఏదైతే సృష్టి చేశాడో, స్టార్టింగ్లో ఏ సంకల్పంతో ఉన్నాడో తిరిగి దాన్ని కోరుకుంటుంది సృష్టి. నేను నాశనం అయిపోవటానికి మనిషి కారణమయ్యాడు, నేను నాశనం అయిపోతున్నాను. ఎనిమిదో అధ్యాయం ఇరవై వచనాలు చూస్తే సృష్టి మిగులు అపేక్షిస్తుందంట, నా కోసం చూస్తున్నాను, నేను చూడాలి. ఎవరి కోసం? దేవుని ప్రత్యక్షత కొరకు, దేవుని కుమారుల ప్రత్యక్షత కొరకు, దీని దాసత్వం నుంచి విడిపించేటువంటి మనుషుల కొరకు, భక్తుల కొరకు సృష్టి ఎదురు చూస్తూ ఉందంట. దేనికోసం? నూతన సృష్టి జరగాలి. ఈ సృష్టి అయిపోద్ది, ఇదిగో పాతవి పోతాయని. ఆ సృష్టి నూతన సృష్టి జరగాలి అని అంటే ఇలాగ బలులు అర్పించుకుంటా వెళ్ళటం కుదరదు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువు వారు ఒక్కసారే బలి అవటానికి భూమి మీదకి శరీరధారిగా రావాల్సి వచ్చింది. అది ఆయన రావడానికి గల ప్రధాన కారణం. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికా, ధర్మశాస్త్రాన్ని నిరర్ధకం చేయటానికా అనేటువంటి క్వశ్చన్ అందుకు అడిగాను అన్నమాట. కాబట్టి ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడం అంటే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడమే in a different way, in a different way. ఏమిటి అని అంటే మనుషులకు వచ్చేటువంటి శిక్షను తన మీదకి తీసుకొని ఒక్కసారే అందరి కొరకు ఆయన ఆ క్రయం చెల్లించేసే విధంగా. అది మనిషి అయితే నేను ఒకళ్ళ కొరకు ఒకళ్ళకి చెల్లించగలను, నేను ఇంకొకళ్ళ బదులు చనిపోగలను, లేకపోతే ఇంకో ఒకళ్ళ కొరకు నేను అప్పుని నేను తీర్చగలను. కానీ ఆయన దేవుని కుమారుడు కాబట్టి, దేవుడే కాబట్టి ఆయన దాన్ని తీర్చాడనమాట. ఒక అంశం సృష్టి యొక్క ఉద్దేశం మీకు అర్థమైపోయింది. ఇంక నేను రెండే రెండు విషయాలు, రెండే రెండు మాటలు చెప్పి ముగిస్తాను. అయిపోయింది. నేను ఐదు నిమిషాలు చెప్పాను, ఏడు నిమిషాలు అయింది.
క్షమించండి, ఇంకొక రెండు నిమిషాలు. ఇప్పుడు నూతన సృష్టి, నూతన సృష్టి గురించి దేవుడు యోహాను భక్తుడికి బయలుపరిచాడు, తీసుకెళ్ళి చూపించాడు ఆయనకి. ద్వయంగా ఆయన్ని తీసుకెళ్లి పత్మాసు ద్వీపంలో ఉన్నప్పుడు ఆయనకి ఇష్టమైన శిష్యుణ్ణి, ఇదిగో నూతన సృష్టి ఇలా ఎన్నో ఉండబోతుంది అని చెప్పాడు. ఆ వచనాలు ఎక్కడున్నాయంటే ప్రకటన గ్రంథం ఇరవై ఒకటో వచనంలో ఉన్నాయి. సమస్తమును నూతనముగా చేయుచున్నాను, మొదటివన్నీ గతించిపోతాయి, నాలుగో వచనంలో ఉంది. ఒకటి నుంచి మూడో వరకు కొత్త ఆకాశం కొత్త భూమిని చేస్తాను, చేసిన తర్వాత నేను ఏదేను తోటలో ఏదైతే చేద్దాం అనుకున్నానో, దేవుని వీళ్ళతో సహవాసం ఉందాం అనుకున్నానో, వీళ్ళతో సదాకాలం ఆ ప్రజల్ని నాతో ఉంచుకుంటాను. అందుకోసం ఆయన మనుషుల్ని పోగు చేసుకుంటున్నాడు. ఆ మనుషుల్ని ఆదాము అవ్వల్ని ఏరుకుంటున్నాడు భూమి మీద నుంచి. వాళ్ళందరూ తెల్లని వస్త్రాలు ధరించుకొని లెక్కింపటానికి సఖ్యం కాని మిక్కిలి గొప్ప జనం ఒక పక్క నుంచి నడుచుకుంటా వస్తున్నారని ప్రకటన గ్రంథంలో ఉంటుంది. కాబట్టి ఎవరికి ఇస్తాడు ఈ జీవ కిరీటం? ఎవరితో ఆయన ఉంటాడు అని అంటే జయించిన వారికి ఉంటాడు. ఏమి జయించాలి? ఎవరైతే క్రీస్తులో ఉంటారో వాళ్ళు నూతన సృష్టి. సో నూతన సృష్టి నేను ఎలా అవ్వాలి? కొత్త ఆకాశం కొత్త భూమి గురించి ఎప్పుడో సంగతి చెప్తున్నారా, జరగబోయే విషయం. మరి నేను ఎలా అవ్వాలి? నేను పాప శరీరంతో ఉన్నాను కదా, నేను దేవుని మీద తిరుగుబాటు చేసిన వ్యక్తిని కదా అని అంటే, ఈ వ్యక్తి నూతన శరీరంగా పాతవి నీ శరీరంలో పాతవి గతించి నువ్వు కొత్తగా అవ్వాలంటే నువ్వు చేయాల్సింది ఏంటంటే నీ జీవితంలో నుంచి క్రీస్తు జీవితంలోకి నువ్వు మార్చబడాలి. ఎలా మార్చబడతావు? ఎలా మార్చబడతావు అంటే రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు చదవండి. ఆ రోమీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఒకటి నుంచి పద్నాలుగు వరకు చదివితే పాపం విషయంలో చనిపోవాలి, క్రీస్తు మరణంలో పాలివారం అవ్వాలి. అలాగే ఎలాగైతే మరణంలో పాలివారం అయ్యామో క్రీస్తు క్రీస్తు పునరుద్ధానుడైనట్టు మనం కూడా పునరుద్ధానంలోనికి రావాలి. తద్వారా ఏంటంటే మనం శరీరంలో ఇంక పాపానికి చోటు ఇవ్వకూడదు. పన్నెండవ వచనంలో కృప పొందాలి. ఆ కృప ద్వారా మనం ఏం చేస్తామంటే జీ జీ దాన్ని ఏమంటారు, నిత్య జీవంలోకి ప్రవేశిస్తాం. మన జీవితంలో మన శరీరంలో ఇక పాపం ఉండదు కనుక నిత్య జీవంలోనికి ప్రవేశిస్తాం. ఆ నిత్య జీవంలోకి ప్రవేశించిన తర్వాత మనము ఏదైతే ఈ శరీరాన్ని, ఈ పాప శరీరాన్ని విడిచిపెడతామో మన ఆత్మ మరి దేవునిలో, మీ ఆత్మ దేవునిలో భద్రంగా దాచబడి ఉంటుంది. మళ్ళీ తిరిగి ప్రభు ప్రత్యక్షమైనప్పుడు తిరిగి ఆ ఆత్మను తీసుకొని వెళ్ళి మళ్ళీ అదే కొత్త భూమి కొత్త ఆకాశం. ఈ భూమి కాలిపోతుంది, ఈ భూమి నాశనం అయిపోతుంది, నూతన యెరూషలేము వస్తుంది. అక్కడ ఖచ్చితంగా మళ్ళా జీవవృక్ష ఫలం ఉంటుంది. అక్కడ ఇక మంచి చెడ్డలు అనేటువంటిది ఉండదు, పాపం ఉండదు, చీకటి ఉండదు, ఆహారం ఉండదు, మళ్ళీ నాన్ వెజ్ ఉండదు, ఆహారమే ఉండదు అసలు, ఇక నాన్ వెజ్ అని కాదు. కాబట్టి ఎందుకు ఆ మాట నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నానంటే దేవుని యొక్క సృష్టి యొక్క సంకల్పం అది. ఈ మధ్యకాలంలో మనం పాడు చేసుకున్నాం, తిరిగి దాన్ని మళ్ళా దేవుడు నిర్మించబోతున్నాడు. మనందరి ప్రణాళిక ఏమై ఉండాలంటే అక్కడికి వెళ్ళాలి.
ఏదైతే ఆదాము పొరపాటు చేసినాడో, మరి రోమీయులకు రాసిన పత్రిక ఈ విషయాలు ఎక్కడ రాయబడి ఉన్నాయంటే రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండు నుంచి ఇరవై ఒకటి వరకు చదువుకున్నట్లయితే ఆదాము ద్వారా పాపం వచ్చింది, పాపం ద్వారా మరణం వచ్చింది, ఆ మరణాన్ని ధర్మశాస్త్రం బయటికి తప్పించలేకపోయింది. కాబట్టి క్రీస్తు వచ్చి తాను ఆ మరణం మీద మరణపు ముళ్ళును విరిచి ఆ మరణాన్ని జయించి ఆ మరణాన్ని నిరర్ధకం చేయడం ద్వారా మనము పాప శరీరంలో మరణిస్తామేమో కానీ ప్రభువులో మరణించము. ఇది ఎవరైతే ప్రభువులో లేరో వాళ్ళు రెండో మరణం పొందుతారు, అంటే నరకంలో వేయబడతారు. మనకి మాత్రం స్టార్టింగ్ ఏదైతే ఉందో కడమ ఆదామైనటువంటి క్రీస్తు ద్వారా మనందరికీ నిత్య జీవం వస్తుంది. So very simple. ఈ డెబ్బై సంవత్సరాలు ఎనభై సంవత్సరాలు ఉన్న చిన్న జీవితంలో రకరకాల తప్పులు చేసి డబ్బు ఆశో ఇంకొక ఆశో ఇంకొక ఆశో ఇంకొక ఆశో చేసి శరీరానికి లోబడితే శరీర క్రియలు నెరవేరుస్తాం. శరీరాన్ని చంపుకొని ఆత్మను బ్రతికించుకుంటే నిత్య జీవంలోకి ప్రవేశిస్తాం. ఆ నిత్య జీవమే మనకి ఒక మాదిరి అయి ఉండాలి. మా ఇందాక వాక్యంలో చెప్పినట్టు ప్రతి మనిషి పుట్టినప్పుడు నీకు ఒక పని ఇవ్వబడింది. ప్రతి వాళ్ళని పాస్టర్ అవ్వమనలేదు, ప్రతి వారిని వాక్యం చెప్పమనలేదు, ప్రతి వారిని వంట చేయమనలేదు, ప్రతి వారిని చాపలేయమనలేదు. చేతికి వేళ్ళున్నాయి, వేళ్ళకి పనుంది, కంటికి పనుంది, హృదయానికి పనుంది, చెవులకు పనులున్నాయి, ముక్కుకు పనుంది. శరీరం, సంఘం అనేది ఒక శరీరం. దీనిలో ప్రతి వారికి ఒక పని ఇవ్వబడింది. నీకు కూడా ఒక పని ఇవ్వబడింది. వాక్యంలోకి వెళ్తే ప్రభువు నీకు ఏ పని ఇచ్చాడో అది నీకు తెలుస్తుంది, వాక్యం ద్వారా మాట్లాడబడు. ఆ పనిని నీవు జాగ్రత్తగా దేవునికి చెప్పినప్పుడు నీకు అప్పచెప్పిన దాన్ని, భళా నమ్మకమైన మంచి దాసుడా, నీకు అప్పచెప్పిన పని బాగా చేసావు కాబట్టి ఈ రెండు ఊర్ల మీద అధికారిగా ఉండు, ఈ నాలుగు ఊర్ల మీద అధికారిగా ఉండు, జయించిన వానివైతే ఆయనతో కూడా ఏలతారు. ప్రియమైనటువంటి యవనస్తులారా, చాలా చిన్న జీవితం, రకరకాలైనటువంటి మోసాలు దగాల్లో పడిపోయి పాపానికి మీ శరీరాన్ని అప్పచెప్పి చాలామంది ఎక్కడ ఆగిపోతారు అని అంటే ఈ మాట చెప్తాను, ఆచారక్రమమైన క్రైస్తత్వం ఎక్కువైపోయింది. ఇది చేయకూడదు, అది చేయకూడదు, అది చేయకూడదు, ఇది చేయకూడదు అని చెప్పడానికే తప్ప దేవుడు ఏది చేయమన్నాడు అనే దాని మీద ఫోకస్ పోతుంది. నువ్వు బొట్టు పెట్టుకోకూడదు, నువ్వు అలా ఉండకూడదు, నువ్వు ఇది చేయకూడదు, ఇంటి ముందు ముగ్గేయకూడదు, ఇంటి వెనకాల అదే వేయకూడదు, లేకపోతే ఇంకే పరిస్థితులను బట్టి, దేశాన్ని బట్టి, ఆచారాలను బట్టి, వ్యవహారాలను బట్టి రకరకాలుగా మారుతాయి. మనం చెప్పులు బయటికి మందిరంలోకి వస్తాం, అమెరికాలో చెప్పులు వేసుకుని వాక్యం చెప్తారు. దేవుడు అంటే మోషేని అక్కడ వెళ్ళొద్దన్నాడు కదా, అది పరిశుద్ధ అంటే ఈ డిస్ప్యూట్ టాపిక్లోకి వెళ్ళొద్దు, వివాదంలోకి అస్సలు వెళ్ళొద్దు. ఎక్కడైనా సరే వివాదం కాదు. ప్రభు ఇందాక ఒక చక్కటి వాక్యం చదవబడింది ఏంటంటే, అవి రహస్యాలు ఏవైతే ఉన్నాయో, బయలుపరచనివి ఏవైతే ఉన్నాయో, మరుగుపడినవి మరుగుపరచనివి ఏవైతే ఉన్నాయో దయించి యువ యువత అక్కడ ఆగిపోవద్దు. నీకు ఏదైతే బయలుపరచబడ్డారో, ఒక ఆయనకి ఒక తలాంతి ఇచ్చాడు, ఒక ఆయనకి రెండు ఇచ్చాడు, ఒక ఆయనకి ఐదు ఇచ్చాడు, లేకపోతే నాలుగు ఇచ్చాడు. నీకు ఒకటిస్తే దాన్నే జాగ్రత్తగా చేయి, రెండిస్తే దాన్ని చేయి. మొత్తం బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వచనాన్ని నీకు ఇస్తే ఇంకా సంతోషం, దాన్ని ఎనిమిది చేయి, సంతోషం.
కానీ నీకు ఇవ్వని దాని గురించి ఇచ్చేసి ఇచ్చిన వాళ్ళ వైపు చూసి వాళ్ళకి అన్ని ఇచ్చాడు కదా, నాకు ఇవ్వలేదు కాబట్టి నేను దాన్ని పాతిపెట్టి ఆయన వచ్చినప్పుడు ఇస్తాను, నువ్వు విత్తనం దగ్గర పోయినోడివి, నువ్వు అజ్జయినోడివి, ఇజ్జయినోడివి అని దేవుని నిందించే వరుసకు వెళ్లకుండా నాకు ఇవ్వబడింది ఏదైతే ఉందో, నాకు లక్ష రూపాయలు జీతం ఇస్తే లక్ష రూపాయలతో సంతోషంగా ఉంటాను. నేను రెండు లక్షల జీతం వాడిని చూసి అభ్యంతరపడ్డాను అనుకో, నాలో అసంతృప్తి రేగుతుంది. నా రెండు లక్షలోడు ఏమనుకుంటాడు, నాలుగు లక్షలోడు జీతం గురించి బాధపడతాడు. ఈ నాలుగు లక్షలోడు, రెండు లక్షలోడు, ఒక లక్షోడు, ఇరవై వేలు వచ్చేవాడి గురించి ఏమనుకోవాలి? ఇరవై వేలు వచ్చేవాడు అసలు ఉద్యోగం రానివాడి గురించి ఏమనుకోవాలి? ప్రభువు ప్రతి వారికి వారి వారి దీని చొప్పున ఒక కార్యక్రమాన్ని నిర్ణయించాడు. ఒక డిఎన్ఏ కోడ్ ఉన్నట్టే, ఇంకోటి ఉన్నట్టే నీ జీవితానికి కూడా ఒక ప్రణాళిక ఉంది. ఆ ప్రణాళికను ఫుల్ఫిల్ చేయడానికి వాక్యం ఆధారంగా ముందుకెళ్ళాలని మిమ్మల్ని కోరుకుంటూ, మీ దేవుడు ఈ వాక్యంలో ఏమైనా ఇంకా డౌట్స్ ఉంటే, ఏమైనా ఇంకా స్పష్టత కావాల్సి వస్తే మనతో మాట్లాడుకుందాం. చక్కటి సమయం. మీ సహనానికి, మీ ఓర్పుకి, మీ శ్రద్ధకి నేను చాలా సంతోషించి ప్రభు పేరట మీకు అందరికీ నా హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు దేవుని సంకల్పాన్ని కనుక్కోవటం నేర్చుకోండి. దేవుని చిత్తం ఎరిగి ఏ పనైనా చేయండి. దేవుని చిత్తం లేకుండా ఏ పని చేయొద్దు. సమస్తం సృష్టికర్త అయిన దేవునికి సమస్తం సాధ్యం. అది ఆయన చిత్తంలో ఉంటే మీరు ఏదైనా చేయగలరు. వాక్యం చెప్తుంది, మీ విశ్వాసంతో కొండను పెకిలించవచ్చు, వెళ్ళి ఇవతల నుంచి అవతలకు పడమంటే పడవచ్చు. పడిద్దా అని అడిగితే రాత్రంతా ప్రార్థన చేసిందంట కామ సురేష్ పాస్టర్ గారు వెళ్ళి, ఏమ్మా రాత్రి అంతా కొండ అడ్డం తప్పుకోమని ప్రార్థన చేసావు కదా, పడిందో లేదో చూసావంటే, ఎందుకు పడుద్దయ్యా నీకు పిచ్చి కానీ, నేనేదో ప్రార్థన చేశాను, వాక్యం చెప్పావు కాబట్టి ప్రార్థన చేశాను అందంట. అంటే ఆమెలో ముందేం లేదు, విశ్వాసం లేదు. రండి మన అందరం సాయంత్రం వర్షాలు పడట్లేదు ప్రార్థన చేద్దాం, మందిరంలో కూడుకుందాం అని చెప్పేసి సురేష్ పాస్టర్ గారు అందరినీ పిలిస్తే చిన్న కుర్రోడు గొడుగు తీసుకుని వచ్చాడంట. మీరు అందరూ మామూలుగా వస్తే బాబు ఏం చేశాడు, గొడుగు తీసుకుని వచ్చాడండి. ఎందుకు తీసుకొచ్చావయ్యా అంటే, అదేంటి పాస్టర్ గారు మీరే కదా చెప్పారు వర్షం పడుద్ది, వర్షం కోసం ప్రార్థన చేద్దాం రండి అన్నారు, మరి మీరు ప్రార్థన చేస్తే దేవుడు వర్షం ఇస్తాడు కదా, ఇంటికి వెళ్ళేటప్పుడు తడిసిపోతానండి అన్నాడంట. ఎవరికుంది విశ్వాసం? విశ్వాసం కలిగి ప్రార్థన చేస్తే, దేవుని చిత్తం తెలుసుకుంటే మనం ఏ పనైనా చేయగలం అనేటువంటిది గ్రహించి మీరు మీ యొక్క జీవితాన్ని దేవునిలో చక్కగా నిర్మించుకోండి. మన ఇల్లు అక్కడుంది, ఇక్కడ లేదు. దేవుడి వాక్యాన్ని దీవించును గాక.